Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చి గోధుమ పిండి బిస్కెట్స్. ఫ్రెండ్స్, ఇంట్లో ఉన్న 2-3 ఇంగ్రీడియంట్స్తోని గోధుమ పిండి బిస్కెట్స్ అన్నవి ఈజీగా రెడీ అయిపోతాయి. తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి చేసుకుంటే నెల రోజులైనా వీటిని మీరు నిల్వ ఉంచుకోవచ్చు, ఏం పాడవవు. మరి ఆ గోధుమ పిండి బిస్కెట్స్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా నేను ఒక మెజరింగ్ కప్లో 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నానండి. ఏది మనం చపాతీలు చేసుకుంటాం అదే. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్, అదే కప్పుతోని హాఫ్ కప్పు ఉప్మా రవ్వ వేసుకున్నాను. మీరు ఏదైనా బౌల్తో కూడా తీసుకోవచ్చు. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. ఈ బిస్కెట్స్ ఇంకొంచెం టేస్టీగా చేసుకోవడానికి నేనైతే ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి పొడి వేసుకున్నానండి. ఎండు కొబ్బరి పొడి మీ దగ్గర అవైలబుల్ లేకపోతే మీరు ఉట్టి గోధుమ పిండి రవ్వతో కూడా చేసుకోవచ్చు. వేసుకుంటే ఈ కొబ్బరి ఫ్లేవర్ అన్నది బిస్కెట్స్లో మనకు తెలుస్తుంది, ఇంకొంచెం టేస్టీగా ఉంటాయి. ఈ పిండి అంతా కలిపేసిన తర్వాత ఇందులో నేను ఒక పావు కప్పు అయితే ఆయిల్ తీసుకున్నాను, కానీ అంత వాడలేదండి. మీరు అంతా ఒకటేసారి వేసుకోకుండా ముందు ఒక 2 కానీ 3 స్పూన్లు వేసుకొని మంచిగా ఇలా రబ్ చేస్తున్నట్టు పిండిలో కలపండి. మొత్తం కలిపిన తర్వాత మీరు చేతిలో పట్టుకొని చూస్తే మీకు ఈ పిండి అన్నది ఇలా ముద్దలాగా కట్టాలి. ఇలాగ వచ్చిందనుకోండి, ఇంకా ఆయిల్ అవసరం లేదు. నేను తీసుకున్న పావు కప్పు ఆయిల్లో నాకు మిగిలిందండి, ఒక 3 స్పూన్స్ అలాగే వాడాను. ఇప్పుడు ఈ బిస్కెట్లో స్వీట్నెస్ కోసము అదే సేమ్ కప్పు 1 కప్ షుగర్ని ఇంకా ముప్పావు కప్పు వాటర్ తీసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ మెల్ట్ చేయొద్దండి, ఒకసారి ఇలా కలిపేసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు పిండిలో కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. ఈ బిస్కెట్స్లలో ఇలాచీ ఫ్లేవర్ వస్తుంది, వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు.
ఈ ఇలాచీ పొడిని కూడా మంచిగా కలిపేసి ఇందులో
ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్న షుగర్ వాటర్ ఉంది కదా, ఈ షుగర్తో పాటు వేసుకొని కలుపుకోండి. ఇలా చేయడం వల్ల బిస్కెట్స్ అన్నవి చాలా టేస్టీగా ఉంటాయి. షుగర్ మెల్ట్ అవ్వకుండా అక్కడక్కడ తగులుతూ తినేటప్పుడు మనకు బయట తెచ్చుకుంటే షుగర్ బిస్కెట్స్ ఎలాగుంటాయి అలాగే అనిపిస్తాయి. ఫ్రై అయిన తర్వాత మీకు ఈ షుగర్ అన్నవి క్రిస్టల్స్ లాగా బయటకు కనిపిస్తూ కొంచెం డిఫరెంట్ టేస్ట్ ఉంటాయండి. ఇలాగా ఒకసారి ట్రై చేయండి. ఈ షుగర్తో పాటు వాటర్ని కూడా వేసి కొద్ది కొద్దిగా పిండిని మరీ సాఫ్ట్గా కాదు మరీ గట్టిగా కాదండి, మీడియంగా కలుపుకోండి. ఆల్రెడీ మనము రవ్వ వేసుకున్నాం కాబట్టి రవ్వ కూడా నానింది అనుకోండి ఇంకొంచెం గట్టిగా అవుతుంది, అందుకనే మీడియంగా కలుపుకోండి. నాకు చూడండి ఒక్క స్పూన్ వాటర్ అయితే మిగిలిపోయింది అందులో నుంచి. ఇప్పుడు ఈ పిండిని మంచిగా కలిపేసి మూత పెట్టేసి ఒక 15 నుంచి 20 నిమిషాలైనా, మీకు టైం ఉంటే ఒక అర్ధగంట అయినా నానబెట్టి పెట్టుకోండి.
నేను ఒక 20 మినిట్స్ తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి. పిండి ఇంకొంచెం గట్టిపడింది కదా, ఆల్రెడీ మనం వేసుకున్న రవ్వ కూడా నాని ఇది కొంచెంగా గట్టిపడుతుంది. ఇలాగే ఉండాలి బిస్కెట్స్ కన్నది. ఇప్పుడు ఈ పిండిని మంచిగా రోల్ చేస్తూ నేనైతే కట్ చేసుకున్న ఒక 4 పీసెస్ లాగా చేసుకున్నానండి. మీకు ఒత్తుకునేటట్టుగా వీలయ్యేటట్టుగా బాల్స్ లాగా చేసుకోండి. ఇప్పుడు నేను ఈ చపాతి పీట మీద వేసి ఇలాగా ఒత్తుకోండి. పిండి ఏం అవసరం లేదండి, గట్టిగా ఉంటుంది కాబట్టి ఒత్తుకోవడానికి ఈజీగా వస్తుంది. మందంగా అంటే బిస్కెట్స్ ఎంత సైజులో ఉంటాయి ఆ సైజు చూసుకొని మీరు ఒత్తుకోండి. ఇప్పుడు దీన్ని నేను అందరికీ ఈజీ అయ్యేటట్టుగా ఒకసేపు చూపిస్తాను చూడండి. ఇప్పుడు రోల్గా మనం రౌండ్గా చపాతీలాగా ఒత్తుకున్న తర్వాత 4 సైడ్స్ కట్ చేస్తున్నాను. నేను ఈరోజు స్క్వేర్ షేప్లో బిస్కెట్స్ చేస్తున్నాను కాబట్టి 4 సైడ్స్ కట్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రాది ఉంది కదా, ఈ పిండిని ముందుగా ఉన్న మన పిండిలో కలిపేసేయండి, మళ్ళీ ఒత్తుకోవచ్చు. ఇప్పుడు వీటిని 4 పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. మీరు మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు, పెద్దవి కానీ చిన్నవి కానీ. నేను మీడియం సైజులో చేసుకున్నాను. ఈజీగా అయిపోయే షేప్ ఒకటైతే చెప్తాను. మీరు వీటిని రౌండ్గా కూడా చేసుకొని ఇలాగా షేప్ ఇవ్వచ్చు. నేనైతే స్క్వేర్ షేప్లో చేస్తున్నాను. ఇప్పుడు ఒక నైఫ్ని తీసుకొని వీటి మీద ఇలా ఘాట్లు పెట్టుకోండి. ఇది అయితే చాలా ఈజీ కదండి, చూడ్డానికి బాగుంటాయి, చేసుకోవడానికి కూడా ఈజీ ప్రాసెస్. అందుకని ఇలా చేసుకున్నాను. అక్కడక్కడ వైట్గా కనిపిస్తున్నాయి కదా, అది కొబ్బరి పొడి అండి. ఇంకొకటి అండి, మీకు ఈ కొబ్బరి పొడి బదులు డ్రై ఫ్రూట్స్నైనా పౌడర్ చేసుకొని బిస్కెట్స్లలో యాడ్ చేసుకోవచ్చు నచ్చితే, అలా కూడా బాగుంటాయి. ఇలాగా మీకు వీడియోలో చూపించిన విధంగా ఇలాగా ఘాట్లాగా పెట్టేసుకొని అన్ని పక్కకు పెట్టుకోండి. నేను గ్యాస్ మీద ఆల్రెడీ ఆయిల్ని పెట్టేసుకున్నానండి. ఈరోజు నేను ఫ్రై ప్యాన్లో ఫ్రై చేస్తున్నాను వీటిని. ఆయిల్ అన్నది చూడండి, చిన్న బాల్ వేసి చూస్తే అది మెల్లగా బబుల్స్ లాగా వస్తే ఆ వేడి సరిపోతుందండి బిస్కెట్స్కి. మరీ ఎక్కువ వేడి మీద అయితే అస్సలు వేయొద్దు. ఒక్కొక్క బిస్కెట్స్ని అంటుకోకుండా జాగ్రత్తగా వేసుకోండి. ఒకదానికొకటి అంటుకున్నాయి అనుకోండి, ఇవి మీకు ఫ్రై అయ్యేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయి. అందుకని ఇలాగ ఎన్ని పడతాయి అన్నీ చూసుకొని వేసుకోండి. మీ దగ్గర ఇలాంటి ఫ్రై ప్యాన్ ఉంటే, వెడల్పుగా ఏవైనా కడాయిలు ఉంటే చేసుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే అందులో స్పేస్ ఉంటుంది. ఒకసారి మనం ఒక 5-6 అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఇవి వేసిన తర్వాత వెంటనే కలపకుండా కొద్దిసేపు అయిన తర్వాత మెల్లగా టర్న్ చేయండి. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఒకసారి తీసిన తర్వాత చల్లగా అయిపోయినాక గట్టి పడిపోతాయి. మెల్లగా ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చేటట్టుగా ఫ్రై చేసుకొని ఆయిల్ నుంచి తీసేయండి.
మీరు ఫ్రై చేసే అంతసేపు గ్యాస్ ఫ్లేమ్ని లోలోనే పెట్టుకోవాలి, అస్సలు హైలో పెట్టొద్దు, మాడిపోతాయి. ఈ గోధుమ పిండితో చేసుకున్నాం కాబట్టి ఇవి ఇలాగే కలర్ వస్తాయండి. మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదాతో కూడా చేసుకోవచ్చు, కానీ గోధుమ పిండి హెల్తీ కదా, అందుకని గోధుమ పిండితో చేసేయండి. ఇలాగా ఇంట్లోనే ఉన్న ఇంగ్రీడియంట్సే 2-3 ఇంగ్రీడియంట్స్తోని ఈ హెల్తీ గోధుమ పిండి బిస్కెట్స్ అనేవి రెడీ అయిపోతాయి. చూడండి, మనం షుగర్ అన్నది బయటికి క్రిస్టల్ లాగా అక్కడక్కడ కనిపిస్తుంది కదా. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలాగొచ్చాయో మీకు కామెంట్స్లో నాకు తప్పకుండా చెప్పండి. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.